మెదక్ జిల్లా నర్సాపూర్ శివారు సాయికృష్ణ గార్డెన్ సమీపాన హెలిప్యాడ్ సభ స్థలాన్ని మంత్రి కొండా సురేఖ, కేరళ ఎంపీ సురేష్, మాజీ ఎమ్మెల్యేలు మదన్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిలు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ స్థానం అనేది ప్రతిష్టాత్మకమైన స్థానమని, నిరుద్యోగులకు ఉపాధి మార్గాలు, ఫ్యాక్టరీలు ఇందిరాగాంధీ హయాంలోనే నిర్మాణమయ్యామని, తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. కేసీఆర్ నిలబెట్టిన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి కలెక్టర్ హోదాలో ఉండి రైతులను కాలువ పేరుతో భూములు గుంజుకుంటూ నిలువు దోపిడీ చేసిన వ్యక్తి ఎట్లా ఓట్లు అడుగుతారని అన్నారు. రేపు జరిగే రాహుల్ గాంధీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆమె కోరారు.
మీటింగ్ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి రేపు 3 గంటలకి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి జరిగింది. దాదాపు 200 మంది కెపాసిటీ ఉండేటువంటి స్టేజ్ వేస్తూ దాదాపు 50,000 పైన చిలుకు మరి ప్రజలను ఇక్కడ మొబిలైజ్ చేయడానికి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి రాహుల్ గాంధీ గారు రాకతోటి మెదక్ క్యాండిడేట్కు ఇంకా బలం చేకూరుతుంది. 100% గెలుపు దిశగా ఈ నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి సభను స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని, ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మరి 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు కూడా అమలు చేసింది. అందులో మహిళలకు కావాల్సిన ఇక్కడికి 2 సార్లు వచ్చారు. మళ్ళీ ఎల్లుండి కూడా సీఎం గారి ర్యాలీ ఉండబోతా ఉంది. ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మరి కేంద్రంలో కూడా మన ప్రభుత్వం ఉంటే తప్పకుండా మన తెలంగాణకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి మరి కేంద్రం నుంచి ఎన్నో మనకు పర్మిషన్లు రావాల్సి ఉన్నాయి. అవి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వలన అవి రాలేదు. ఇవన్నీ సాధించుకోవాలంటే మనం మన యొక్క ఎంపీ క్యాండిడేట్లను గెలిపించి మరి కేంద్రానికి పంపాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేమందరం కూడా కష్టపడి రాత్రింబగలు నిద్ర లేకుండా చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు కూడా మరి ఈ సభను విజయవంతం చేస్తూ మెదక్ అభ్యర్థి గెలుపు కోసం మెజారిటీ 1,00,000కు తగ్గకుండా తీసుకురావడానికి మేము కృషి చేస్తాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.